మ్యాచర్ వచ్చింది కాబట్టి ఇక్కడ వరి మ్యాచర్ మిషన్ లేదు, అది కావాలి మాకు. మిషన్ రప్పియాలి. కాబట్టి కాంట ఒకటి మాత్రం పంపించారు.
కుట్ల మిషన్,
వడ్ల మిషన్,
మ్యాచర్ మిషన్,
మ్యాచర్ మిషన్ మ్యాచర్ మిషన్ లేదు కాబట్టి మాకు మ్యాచర్ మిషన్ ఖచ్చితంగా ఈరోజు కావాలి. రేపు పొద్దున కాంట పెట్టుకుంటాము. అందులో మళ్ళీ ఏంటంటే ట్రాక్టర్ ఉంటే ట్రాక్టరు, లారీ ఉంటే లారీ, ఏది ఉంటే అది సదుపాయం మాకు పర్మిషన్ కావాలి.
ట్రాక్టర్ పర్మిషన్ ఇస్తే మేమే రైతులకు.
రైతులకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి మాకు ట్రాక్టర్ ఉంది కాబట్టి ట్రాక్టర్ అంటే ట్రాక్టరు, డీసీఎం అంటే డీసీఎం, ఏదంటే అది మాకు పర్మిషన్ ఇవ్వాలి కోరుచున్నాం. ఎస్ పిఎస్సి చైర్మన్ గారికి చెప్పడం జరుగుతుంది.
ఒక్క నిమిషం ఆపు. ప్రవీణ్, నేను ఆవంచ
విలేజ్.
విలేజ్ ఆవంచ విలేజ్ మాది. ఆ, రైతుల కోసము ఈ రోజే నాకు ఒక పర్మిషన్ ఇచ్చారు ఇది సెంటర్ని చూసుకోమని. కానీ కాంటా నిన్ననే ఇచ్చారు నాకు. ఆ, మ్యాచర్ మిషన్ లేకనే ఈ కాంటా పెట్టడానికి సదుపాయం లేదు. మెయిన్గా చెప్పాలంటే మ్యాచర్ మిషన్ మ్యాచర్ మిషన్ మా మాది వచ్చింది వచ్చిందని వాళ్ళు అంటారు. నింపడం ఎట్లా? అది కరెక్ట్ కాదు కదా. మ్యాచర్ రాకపోతే మళ్ళీ రైతులకే ప్రాబ్లం. మ్యాచర్ ఉంటేనే రైతులకు కరెక్ట్ ఉంటుంది. కాబట్టి
ఈ అవకాశం కల్పించాలి. మ్యాటర్
ఈ ఈ అవకాశాన్ని కల్పించమని ఆర్డీఓ గారిని కోరుతున్నాం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్ సదుపాయం, లారీ ఉంటే లారీ సదుపాయం చేసుకోవచ్చని పర్మిషన్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం సార్.
పర్మిషన్ నా పేరు చంద్రశేఖర్, రైతు రక్షణ సమితి వర్కింగ్ ప్రెసిడెంట్, మెదక్ జిల్లా. అయితే ఇక్కడ ఆవంచలు ఏముందంటే మూడు రోజులు ఆయా నాలుగు రోజులు ఆయా ఎండకు ఎండబోసారు. ఇది మ్యాచర్ సిక్స్టీన్ నుంచి సెవెంటీన్ మధ్యలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. నేను స్వయంగా చూసినా కాబట్టి ఇది ఇక్కడ సదుపాయాలు ఏముందంటే ప్రవీణ్ అనే వ్యక్తికి ఈరోజే ఛార్జ్ ఇచ్చిర్రట. ఆయన కాంట్ ఇచ్చారు కానీ మ్యాచర్ మిషన్ లేదు. మరి ఎట్లా? మరి మ్యాచర్ మిషన్ ఉంటేనే కదా అన్నీ తెలిసేది. అది అవకాశం కల్పించాలి. అయితే ఇది పిఎసిఎస్ కిందికి ఉంది కాబట్టి ఆ రాజు చైర్మన్ అని ఉన్నాడు. అతను అతను కోనేది ఏమందంటే ఇక్కడ ఉన్న మ్యాచర్ మిషన్ పంపిస్తే ఈ రైతుల పని రైతులు చేసుకుంటారు. మళ్ళీ ఇంకోటి వీళ్ళు కోరేది ఏముందంటే డీసీఎం కావాలి, ట్రాక్టర్ కావాలి, ఇప్పుడు లారీ కావాలంటే లేట్ అవుతుంది కాబట్టి అయితే డీసీఎంలకు కానీ ట్రాక్టర్లకు కానీ పర్మిషన్ ఇవ్వాలని ఆర్డీఓని కోరుకుంటారు. అయితే ఈ విషయం ఎంతవరకు కరెక్ట్ అనేది అది ఆర్డీఓ గారు ఆలోచించాలి. ఎందుకంటే ట్రాక్టర్లకు ఉన్నదా లేదా అనేది పర్మిషన్ మాకు తెలియదు. కానీ మేము కూడా మొన్న కలెక్టర్ గారిని కూడా అడిగినాము. అడిగితే ఆయన నేను ఆర్డీఓలకు పంపిస్తాను, చెప్తాను, వాళ్ళు మీకు చెప్తారని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఉన్న వడ్లన్నీ ఇప్పుడు చిన్న చిన్నవి కాకుండా పెద్ద వాళ్ళు కూడా ఉన్న పెద్ద రైతులు కూడా ఉన్నారు కాబట్టి వీళ్ళకు అవకాశం కల్పించాలంటే మొదలు మ్యాచర్ మిషన్ లేదని ప్రవీణ్ చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ అవకాశాలు అన్నీ రేపటి సంది కల్పించాలి. ఆర్డీఓ కానీ తహసీల్దార్ని కానీ ఇక్కడ ఉన్న ఐకేపీ సెంటర్ కాకుండా ఇది పిఎస్సి కింద ఉంటుంది కాబట్టి రాజుకు తెలియజేస్తున్నాం మేము. ఇక్కడ మ్యాచర్ మిషన్ తొందరగా ఏర్పాటు చేస్తే రేపటి సంది వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటారని నా మనవి. రైతు రక్షణ సమితి నుంచి నేను వర్కింగ్ ప్రెసిడెంట్, నా పేరు చంద్రశేఖర్ మిరియాల. మీరు దయచేసి అధికారులు కూడా ఈ రేపటి నుండి అయినా కానీ కరెక్ట్ ఈ అవకాశాలు కల్పించాలి. ప్రవీణ్ కోరుతున్నాడు, నేను మిషన్ కూడా లేదు, నా తన మ్యాచర్ మిషన్ లేదు, ఇది మాకు అవకాశాలు కల్పించాలని కోరుకుంటుండు. ఈయన ద్వారా నేను అధికారులకు కోరుకుంటున్నా, ఈ రేపటి నుండి అయినా కానీ కంటిన్యూ అయినా ఇక్కడ చేస్తారు. ఇక్కడ అంత మ్యాచర్ కానీ అంత గట్టిగా ఉన్నాయి వడ్లు కూడా. ఒక్క నిమిషం అక్కడ పెట్టి చూద్దాం, ఇట్లా తింపు నాకు అది వీడియో పెట్టి
మాట్లాడతా ఏమన్నా
ఆడియోతో
కానీ మ్యాచర్ లేనిది ఎక్కడ నుంచి చేయాలి అసలు?
అదే చెప్తున్నావు, అదే మాట
ఎల్లపురం తీసుకొస్తున్నా దాదా, ఎల్లపురం.
తీసుకొచ్చిన అది పక్కకు పెట్టాడు, తీసుకొచ్చిన
మాట్లాడతారా ఏమన్నా?
మాట్లాడాలి.
మాట్లాడి మళ్ళీ వీడియో చేస్తారు కదా.
ఒక ఫస్ట్ మీరు ఒక నిమిషం
మాకు అన్ని సదుపాయాలు.
మళ్ళీ మళ్ళీ ఇప్పుడు
ఆవంచ విలేజ్ ఇక్కడ మాది గ్రామం నర్సాపూర్ మండల్, నర్సాపూర్ ఆవంచ విలేజ్, మెదక్ డిస్టిక్ మాది. ఇక్కడ ఊళ్ళో అన్ని రైతులం అందరం ఇక్కడ వచ్చి మ్యాచర్ వచ్చింది కాబట్టి ఇక్కడ వరి మ్యాచర్ మిషన్ లేదు, అది కావాలి మాకు. మిషన్ రప్పియాలి కాబట్టి కాంట ఒకటి మాత్రం పంపించారు.
వడ్ల మిషన్,
వడ్ల machine
మ్యాచర్ machine,
మ్యాచర్ machine మ్యాచర్ machine లేదు కాబట్టి మాకు మ్యాచర్ మిషన్ ఖచ్చితంగా ఈరోజు కావాలి. రేపు కాంట పెట్టుకుంటాము. అందులో మళ్ళీ ఏంటంటే ట్రాక్టర్ ఉంటే ట్రాక్టరు, లారీ ఉంటే లారీ, ఏది ఉంటే అది సదుపాయం మాకు పర్మిషన్ కావాలి.
ట్రాక్టర్ పర్మిషన్ ఇస్తే మేమే రైతులకు.
రైతులకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి మాకు ట్రాక్టర్ ఉంది కాబట్టి ట్రాక్టర్ అంటే ట్రాక్టరు, డీసీఎం అంటే డీసీఎం, ఏదంటే అది మాకు పర్మిషన్ ఇవ్వాలి కోరుచున్నాం. ఎస్ పిఎస్సి చైర్మన్ గారికి చెప్పడం జరుగుతుంది.
ఒక్క నిమిషం ఆపు. ప్రవీణ్, నేను ఆవంచ
విలేజ్.
విలేజ్, ఆవంచ విలేజ్ మాది. ఆ, రైతుల కోసము ఈ రోజే నాకు ఒక పర్మిషన్ ఇచ్చారు ఇది సెంటర్ని చూసుకోమని. కానీ కాంటా నిన్ననే ఇచ్చారు నాకు. ఆ, మ్యాచర్ మిషన్ లేకనే ఈ కాంటా పెట్టడానికి సదుపాయం లేదు. మెయిన్గా చెప్పాలంటే మ్యాచర్ మిషన్, మ్యాచర్ మిషన్ మా మాది వచ్చింది వచ్చిందని వాళ్ళు అంటారు. నింపడం ఎట్లా? అది కరెక్ట్ కాదు కదా. మ్యాచర్ రాకపోతే మళ్ళీ రైతులకే ప్రాబ్లం. మ్యాచర్ ఉంటేనే రైతులకు కరెక్ట్ ఉంటుంది. కాబట్టి
ఈ అవకాశం కల్పించాలి మ్యాచర్.
ఈ ఈ అవకాశాన్ని కల్పించమని ఆర్డీఓ గారిని కోరుతున్నాము. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్ సదుపాయం, లారీ ఉంటే లారీ సదుపాయం చేసుకోవచ్చని పర్మిషన్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం సార్.
పర్మిషన్ నా పేరు చంద్రశేఖర్, రైతు రక్షణ సమితి వర్కింగ్ ప్రెసిడెంట్, మెదక్ జిల్లా. అయితే ఇక్కడ ఆవంచలు ఏముందంటే మూడు రోజులు అయ్యా, నాలుగు రోజులు అయ్యా, ఎండకు ఎండబోసారు. ఇది మ్యాచర్ సిక్స్టీన్ నుంచి సెవెంటీన్ మధ్యలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. నేను స్వయంగా చూసినా కాబట్టి. ఇది ఇక్కడ సదుపాయాలు ఏముందంటే ప్రవీణ్ అనే వ్యక్తికి ఈరోజే ఛార్జ్ ఇచ్చిర్రట. ఆయన కాంట్ ఇచ్చారు కానీ మ్యాచర్ మిషన్ లేదు. మరి ఎట్లా? మరి మ్యాచర్ మిషన్ ఉంటేనే కదా అన్నీ తెలిసేది, అది అవకాశం కల్పించాలి. అయితే ఇది పిఎసిఎస్ కిందికి ఉంది కాబట్టి ఆ రాజు చైర్మన్ అని ఉన్నాడు. అతను అతను కోనేది ఏమందంటే ఇక్కడ ఉన్న మ్యాచర్ మిషన్ పంపిస్తే ఈ రైతుల పని రైతులు చేసుకుంటారు. మళ్ళీ ఇంకోటి వీళ్ళు కోరేది ఏముందంటే డీసీఎం కావాలి, ట్రాక్టర్ కావాలి, ఇప్పుడు లారీ కావాలంటే లేట్ అవుతుంది కాబట్టి అయితే డీసీఎంలకు కానీ ట్రాక్టర్లకు కానీ పర్మిషన్ ఇవ్వాలని ఆర్డీఓని కోరుకుంటారు. అయితే ఈ విషయం ఎంతవరకు కరెక్ట్ అనేది అది ఆర్డీఓ గారు ఆలోచించాలి. ఎందుకంటే ట్రాక్టర్లకు ఉన్నదా లేదా అనేది పర్మిషన్ మాకు తెలియదు. కానీ మేము కూడా మొన్న కలెక్టర్ గారిని కూడా అడిగినాము. అడిగితే ఆయన నేను ఆర్డీఓలకు పంపిస్తాను, చెప్తాను, వాళ్ళు మీకు చెప్తారని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఉన్న వడ్లన్నీ ఇప్పుడు చిన్న చిన్నవి కాకుండా పెద్ద వాళ్ళు కూడా ఉన్న పెద్ద రైతులు కూడా ఉన్నారు కాబట్టి వీళ్ళకు అవకాశం కల్పించాలంటే మొదలు మ్యాచర్ మిషన్ లేదని ప్రవీణ్ చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ అవకాశాలు అన్నీ రేపటి సంది కల్పించాలి. ఆర్డీఓ కానీ తహసీల్దార్ని కానీ ఇక్కడ ఉన్న ఐకేపీ సెంటర్ కాకుండా ఇది పిఎస్సి కింద ఉంటుంది కాబట్టి రాజుకు తెలియజేస్తున్నాం మేము. ఇక్కడ మ్యాచర్ మిషను తొందరగా ఏర్పాటు చేస్తే రేపటి సంది వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటారని నా మనవి. రైతు రక్షణ సమితి నుంచి నేను వర్కింగ్ ప్రెసిడెంట్, నా పేరు చంద్రశేఖర్ మిరియాల. మీరు దయచేసి అధికారులు కూడా ఈ రేపటి నుండి అయినా కానీ కరెక్ట్ ఈ అవకాశాలు కల్పించాలి. ప్రవీణ్ కోరుతున్నాడు, నేను మిషన్ కూడా లేదు, నా తన మ్యాచర్ మిషన్ లేదు, ఇది మాకు అవకాశాలు కల్పించాలని కోరుకుంటుండు. ఈయన ద్వారా నేను అధికారులకు కోరుకుంటున్నా, ఈ రేపటి సంది అయినా కానీ కంటిన్యూ అయినా ఇక్కడ చేస్తారు. ఇక్కడ అంత మ్యాచర్ కానీ అంత గట్టిగా ఉన్నాయి వడ్లు కూడా. ఒక్క నిమిషం అక్కడ పెట్టి చూద్దాం. ఇట్లా తింపురా, నాకు అది వీడియో పెట్టు,
మాట్లాడతావా ఏమన్నా నువ్వు?
ఆడియోతో.